ఈరోజు అయితే చాలా మంచిగా నేను మీకు ఒక రెండు రకాలండి, రెండు రకాల COOKER కోసం అయితే చెప్పబోతున్నాను. ఒకటి, నేనైతే దగ్గర దగ్గర ఒక 3-4 నెలల వరకు కూడా దీన్ని రఫ్ అండ్ టఫ్గా వాడానండి. ఏ విధంగా అంటే ప్రతిరోజు ఉదయాన్నే మా పాప మా బాబు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే దాన్ని రఫ్ అండ్ టఫ్గా వాడడం అంటూ కూడా జరిగింది అన్నమాట ఈ AGARO rice cooker అయితేని. ఎందుకంటే ఎవ్రీ మార్నింగ్ అంటే రోజుకి కనీసం మేము 3 సార్లు వాడుతున్నాం అండి దీన్ని. ఏ విధంగా అంటే ఎవ్రీ మార్నింగ్ లంచ్ బాక్స్ కింద రైస్ ఏదో ఒకటి వండాలి కనుక దీంట్లోనే పెడేస్తున్నాం, సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ లంచ్కి కూడా పెట్టుకుంటున్నాము, అదేవిధంగా డిన్నర్ కూడా పెట్టుకుంటున్నాం అండి. దగ్గర దగ్గర 3 నెలల నుంచి వాడిన తర్వాత the best అనేసి నేను మీ ముందుకైతే రావడం అంటూ కూడా జరిగిందన్నమాట. ఇది నార్మల్ rice cooker అండి. నేను ఇంతకుముందు చాలాసార్లు వాడాను ఇది. దీనివల్ల ఏంటి ప్రయోజనం, దీనివల్ల ఏంటి ప్రయోజనం అనేది అయితే నేను మీకు షార్ట్ కట్లో అయితే చెప్పబోతున్నాను అండి. ముందుగా అయితే మనకి దీనివల్ల ఏంటంటే ఈ నార్మల్ rice cooker ఏదైతే ఉందో ఈ నార్మల్ రైస్ కుక్కర్లోనే మనం రైస్ కడిగినప్పుడు ఈ కింద కాసి వాటర్ అటు వచ్చినప్పుడు మనకి కింద నుంచి పేలడము, ఎర్త్ అనేది పేస్ అవి కొద్దిగా అక్కడ అక్కడ కరెంట్ షాక్ కొట్టినట్టుగా అనిపించడము. అదేవిధంగా నాకైతే మాత్రం ఇందులో ఉండే కాయిల్స్ తొందరగా అండి, మనం కంటిన్యూగా ఒక రోజుకి 3-4 సార్లు పెట్టుకుంటూ దగ్గర దగ్గర ఒక 10 రోజులు 15 రోజులు 20 రోజులు వాడామనుకోండి నాకు తొందరగా పాడైపోతుంది అన్నమాట. ఇది ప్రస్తుతానికి అయితే ఇది పనిచేస్తుంది కదా అని చెప్పి మీ ముందు తెచ్చిపెట్టాను. ఇంతకుముందు ఇటువంటి నార్మల్ రైస్ కుక్కర్లు చాలా వరకు అయితే వాడాను. అదేవిధంగా ఇది AGARO నుంచి రప్పించానండి. ఇది అయితే దగ్గర దగ్గర నేను 4 నెలల నుంచి వాడుతున్నానండి. ఇందులో చాలా రకాల ప్రీసెట్స్ అనేది కూడా ఉంది. మనం రైస్ అనేది పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకి ఒక 10 నుంచి 15 నిమిషాల లోపల అయితే అయిపోతుంది. తర్వాత కీప్ వామ్ మినిమం 10 అవర్స్ వరకు కీప్ వామ్ ఏదైతే ఉందో అంటే మనకి వేడిగా ఉంచుతుంది అన్నమాట రైస్ ఎప్పటికప్పుడు. ఇది అలాగ ఉంచదు, ఇది ఆటోమేటిక్గా అయిపోగల ఇది బంద్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో మెయిన్ పాయింట్ వచ్చేసరికి హ్యాపీగా మంచిగా దీన్ని ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోవచ్చుము, ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. ఒకటి దీనికైతే అటువంటిది ఏముండదు. ఇప్పుడు ఇది చాలా దీని రేటు మళ్ళీ సేమ్ ఉంది. దీనికి అంటే ఏదో కొద్దిగా అలా కనిపిస్తుంది కానీ ఇదైతే దీనికి ఎలాగ హ్యాండిల్ లాగా అయితే ఇచ్చారండి. కిందనైతే ఇది అల్యూమినియం అయితే ఇచ్చారన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి మనకి కొంచెం నాన్ స్టిక్ లాంటిది అయితే ఇచ్చారండి. ఈ ప్లేట్ ఏదైతే ఉందో ఇది నాన్ స్టిక్ లాంటిది అయితే ఇచ్చారన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది పార్ట్ 2. అదేవిధంగా మనకి ఈ COOKER తో పాటు అయితే మొత్తం 3, ఇది ఒక స్పూన్ ఇచ్చారు, ఇంకొక రకం స్పూన్ కూడా ఉంది కానీ అవసరం కనిపించలేదు. ప్లస్ మెజర్మెంట్ కప్పోటి ఇచ్చారు. మనం ఏదైనా స్టీమింగ్ ఆటి చేసుకోవాలనుకుంటే ఇటువంటిది మంచిగా మెమోస్ ఆటి పెట్టుకుంటాం కదండి, అటువంటి వాటికి అయితే ఈ స్టీమర్ అయితే నాకు బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఒకటండి. అంటే ఈ COOKER తో పాటు వచ్చింది. ఈ COOKER తో అయితే జస్ట్ ఏమీ రాలేదు. మనం నార్మల్ COOKER అంటే సేమ్ ప్రైస్ ఉంది కనుక మీకు కంపేర్ అయితే చేసి చూపిస్తున్నాను. అదేవిధంగా మనం దీంట్లోని రైస్ ఏదైనా వండాం అనుకోండి, జస్ట్ ఇది ఏదైతే ఉందో ఇలాగ అనగానే దీంట్లో ఉండే వాటర్ మొత్తం కూడా ఇందులో దిగిపోతుందండి. మొత్తం దిగిపోయి ఆ రైస్ మెత్తగా అయిపోవడము, కిందన వాటర్లా కారేయడము, లేదు అంటే ఇలా మూత పెట్టామనుకోండి ఆవిరి రూపంలో తయారైన నీరు మళ్ళీ అందులోనే పడి అదొక రకంగా రైస్ మెత్తగా అయిపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఇందులో చాలా వరకు జరిగినాయి. కానీ దీంట్లోకి వచ్చేసరికి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవండి. ఇది చూసారా, జస్ట్ ఎలాగ అనగానే ఈ సైడ్లోంచి రబ్బర్ ఏదైతే ఉందో ఈ రబ్బర్లోంచి వాటర్ మొత్తం దిగి మనకి ఇటు సైడ్కి వచ్చేసరికి ఇదిగోండి ఇటువంటి ప్లాస్టిక్ అయితే ఇచ్చారన్నమాట. ఇందులోకి అయితే వాటర్ అయితే స్టోర్ అయిపోతుందండి. దీన్ని జస్ట్ ఇలా ఓపెన్ చేస్తాం అనుకోండి, ఈ విధంగా వస్తుందండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. దీంట్లో వాటర్ స్టాక్ అయిపోద్ది, వాటర్ పంపేసుకొని చాలా నీట్గా అయితే దీన్ని అయితే క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఇది ఒకటి నచ్చింది నాకు. అంటే వాటర్ మెయిన్ ఇదేనండి, మెయిన్ వాటర్ అనేది మనకి అందులో పడకూడదు, పడిందా రైస్ అనేది పాడైపోద్ది అన్నమాట. ఇప్పుడు మనకి రెండు రకాల COOKER లు ఉన్నాయి కదండి, దీంట్లోనైతే మనం ముందుగా రైస్ పెట్టి ఏది తొందరగా అవుతుంది, ఏది తొందరగా అవ్వట్లేదు, ఏది అడిగి పెడుతుంది, ఏది అడిగి పెట్టలేదు, ఎంత సింపుల్గా ప్రాసెస్ అవుతుంది అనేది అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. నేను రెండిట్లో కూడా మనకి ఈ AGARO రీగల్ rice cooker ఏదైతే ఉందో దీంట్లో అయితే మనకి మెజర్మెంట్ కప్పు అయితే ఇచ్చారండి. ఆ కప్పుతోనే నేను 3 కప్పుల వరకు రైస్ అనేది వేశాను. దీంట్లోనే సమానంగా 3 కప్పులు, దీంట్లోనే సమానంగా 3 కప్పులు. ఈ 3 కప్పులు రైస్ ఏదైతే ఉందో దీంట్లోనే అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే రెండు ఒకటేసారి అయితే ఆన్ చేస్తా అండి, అందుకనేసి. అదేవిధంగా దీంట్లోని కూడా సేమ్ అదే ప్రాసెస్లోనైతే 3 కప్పులు రైస్ అనేది కూడా వేస్తానండి. ఇదైతే మనకి 600 గ్రామ్స్ రైస్ వరకు వెళ్తుంది. అంటే మినిమం ఒక హాఫ్ కేజీ రైస్ అయితే పడేసుకోవచ్చు. హాఫ్ కేజీ రైస్ అంటే హ్యాపీగా ముగ్గురు నలుగురు కళ్ళు మూసుకుని హ్యాపీగా తినవచ్చు ఇంటి దగ్గర అయితే మాత్రం. కానీ ఏంటన్నా మరీ ఇంత దారుణంగా నువ్వు మీరు రైస్ వండడం కూడా చూపించాలంటే తప్పదు, ఎందుకంటే చాలామందికి రైస్ వండడం కూడా రాదండి, అందుకోసం అనేసి. నెక్స్ట్ వచ్చేసరికి కొలత. ఈ కొలత అనేది ఎలా ఉంటుంది అని చెప్పేసి అడుగుతారన్నమాట. మనం 3 వేసాం కనుక 4.5 నీళ్ళు అనేది పోసుకోవాలండి. 3కి 4.5 అంటే 1కి 1.5 కొలత అయితే కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే ఇంకా కొలత ప్రకారం అయితే రైస్ అయితే వేసేసుకున్నాను అండి. జస్ట్ దీన్ని ఇలా నొక్కి క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది, ఓపెన్ చేస్తే మాత్రం బటన్ నొక్కాలి. ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది, మంచిగా ప్యాక్ అయితే అవుతుంది. దీనికైతే కొద్దిగా ఎయిర్ పోవడానికి ఇలా కన్నాలు లాంటివి అవి ఇవి అయితే ఉన్నాయి, దీన్ని కూడా క్లోజ్ చేస్తండి. నెక్స్ట్ రైస్ కోసము మీరు ఇక్కడ వండినా బయట వండినా ఒకటే విధంగా ఉంటుందండి. అది ఏ విధంగా ఉంటుంది అంటే 1కి 1.5 కొలత అనేది ఉంటుందండి మామూలు రైస్కి. అది కాకుండా మనం ఒక 5 లేదా 10 నిమిషాల ముందు ఏదైనా రైస్ నానబెట్టేటట్టు అయితే, లేదు అలా కాదు మేము COOKER లో కాకుండా నార్మల్గా వండాలనేసి అనుకుంటున్నామంటే అది వేరే ప్రాసెస్, కొంచెం కొంచెం వేసుకొని చూస్తూ ఉండాలి. మామూలుగా అయితే మీరు అప్పటికప్పుడు రైస్ తీసి అప్పటికప్పుడు పెట్టేసి అనుకోండి, 1కి 2 వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. నేనైతే 1కి 1.5 చొప్పున వేసాను, పొలుకు పొలుకుగా, అంటే మరీ అంత పొలుకు కాదు, పొడి పొడులు ఆడితే ఎక్సలెంట్గా వస్తుందండి రైసు. ఈ టైప్లో అయితే వేసాను అన్నమాట. ఇప్పుడు దీన్ని స్టార్ట్ అయితే చేద్దాం. దీనికి స్టార్టింగ్ అనేది రెండు విధాలుగా ఉంటుందండి. ఒకటి చూడండి, ఈ నార్మల్ RICE COOKER ఏదైతే ఉందో జస్ట్ ఆన్ ఆఫ్ మాత్రం ఉంటుందండి. రైస్ అయిపోగల ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఎప్పటికో మనం 15 నిమిషాలకో 20 నిమిషాల తర్వాతనో దీన్ని ఓపెన్ చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. అప్పటి వరకు కొంచెం వాటర్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఆఫ్ అయిపోయిన తర్వాత కూడా దీన్ని ఆన్ చేయడం కూడా జస్ట్ ఈ ఇక్కడ ఎలాగ బటన్ లాగా అయితే కనిపిస్తుంది కదండి, ఈ బటన్ని ఇలా కిందకు నొక్కితే మనకు ఆన్ అయిపోద్ది అనమాట. ఇలాగ మనం కిందకి నొక్కగలనే రెడ్ కలర్ లైట్ అనేది వెలుగుతుంది అనమాట, అంటే కుక్ అవుతున్నట్టుగా అర్థం అండి. నెక్స్ట్ దీనికి వచ్చేసరికి ఈ ప్రాసెస్ ఎలా అంటే అండి, ఇక్కడ మనకి కొన్ని ఫ్రీసెట్స్ అయితే ఉంటాయన్నమాట. దీంట్లోకి వచ్చేసరికి మనము జస్ట్ మనం ఇక్కడ బటన్ ఏదైతే ఉందో బటన్ నొక్కాం అనుకోండి, జస్ట్ ఆన్ అయిపోద్ది. దీని తర్వాత ఇక్కడ రైస్ అని చెప్పేసి ఉంటుందండి, వైట్ రైస్ అని చెప్పేసి ఉంటుంది అన్నమాట.
ఈ వైట్ రైస్ని జస్ట్ ఇలా నొక్కితే మనకి స్టార్ట్ అయిపోద్దండి ఇది. కానీ దీంట్లోనే ముందుగా అయితే మనకి టైమింగ్స్ అయితే కనిపిస్తుందండి. రైస్ మొత్తం అయిన తర్వాత మనకి ఒక రకమైన బీప్ సౌండ్ ఏదైతే ఉందో బీప్ సౌండ్ వస్తుంది అనమాట. కీ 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 అనుకుంటున్నాడు. ఆ విధంగా బీప్ సౌండ్ వచ్చినప్పుడు మనకి రైస్ అనేది రెడీ అయినట్టుగా అప్పటికి కూడా ఇంకా కీ ఫామ్లోనే ఉంటుందండి. అంటే మనం ఎప్పుడైతే వడ్డించుకుంటామో అప్పుడు మాత్రం స్విచ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. మళ్ళీ ఇది అలా కాదు, ఇది వన్స్ రెడీ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా బంద్ అయిపోద్ది, ఇంకా బంద్లో ఉంటుంది అన్నమాట. ఒకవేళ గంట అయినా 2 గంటలైనా సరే రైస్ చల్లగా అయిపోతుంది. కానీ the best అయితే ఇదే అన్నమాట. ఒకవేళ మీకు ఎవరికైనా సరే ఈ COOKER కానీ కావాలంటే మాత్రం కింద లింక్ ఇచ్చాను. ఎందుకు అన్నా ఈ COOKER కోసం ఏంటి ప్రమోషన్ ఏంటి అసలు ఇన్నిసార్లు ఇదే COOKER అని చెప్తుంటే నాకైతే చాలా బెస్ట్ అనిపించిందండి. అలాగే ప్రమోషన్ కూడానా. ఇంకోటి ఏంటంటే ఈ COOKER అయితే నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను కనుక నేను నార్మల్ COOKER లో వాడి చాలా వరకు ఆ కాయిల్స్ పోయి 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 మనకి రోడ్డు ఎమ్మట వస్తారు కదా, COOKER లు రిపేర్లు చేస్తాం, గ్యాస్లు రిపేర్లు చేస్తాం అంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఊరికే కాయిల్స్ వేయిస్తాను. వేయించడం వల్ల 200 300 200 300 అయితే ఉంటుంది. దీంట్లో అయితే నాకు ఆ ప్రాబ్లం అయితే కనిపిస్తలేదు. ఇంకా 4 నెలల నుంచి కూడా కంటిన్యూ రఫ్ అండ్ టఫ్గా వాడుతున్నాను. మనం ఏది చెప్పినా సరే కరెక్ట్గా ఉంటుందండి. ఇది మాత్రం రియల్. ఇప్పుడు ఈ రెండు కూడా అవ్వాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. అది ఎంత టైం పడ్డది ఏంటి, రెండు రైస్ అయిన తర్వాత కింద అడుగు అనేది ఎలా పడుతుంది, దీనికి అడుగు అనేది ఎలా పడుతుంది, రెండింటికి ఎంతెంత టైం తీసుకుంటుంది అనేది కూడా మనం తర్వాత అయితే చూద్దాం. రైట్ అండి, చూసారు కదండి, మనకైతే ఇప్పుడు రెండు రకాల COOKER లు అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇదైతే ఆల్రెడీ కీ ఫామ్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా వామ్ అనే ఆప్షన్ అయితే ఉంది, కానీ అది వామ్లోకి వెళ్ళిందా లేదా అనేది అయితే నాకైతే ఇంకా పూర్తిగా తెలియదండి. ఎందుకంటే ఇంతకుముందు పెట్టినప్పుడు అయితే అలాగే అవ్వేది కాదు నాకు. అంటే అక్కడ అలాగే ఆప్షన్ చూపిస్తుంది అనమాట. అంటే అయిపోగల ఆటోమేటిక్గా ఇది ఇంకా బంద్ అయితే అయిపోయింది అనమాట. ఇది బంద్ అవ్వకుండా మనకి ఇక్కడ టైమింగ్ అయితే చూపిస్తుంది. అంటే మీరు ఇంకొక 9 మినిట్స్లోని లేదా 8 మినిట్స్లోని మీరు దీన్ని ఓపెన్ చేసి తినొచ్చుము అని మనకి టైమింగ్ అయితే చూపిస్తుంది. ఈ COOKER లో అయితే మీరు ఆల్రెడీ వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మొత్తం ఎగిరి పొంగి వాటర్ లేక పొంగి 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 ఆ నీళ్ళన్నీ కూడా కిందనే కూడా పడిపోయినాయి అన్నమాట నాకైతేనే. ఆ విధంగా వైర్ల మీద వాటి మీద పడినప్పుడే మనకి ఎర్త్ సాక్ అయితే కొడుతుందండి ఇది. కానీ ఈ COOKER లో అయితే మాత్రం నాకైతే ఎటువంటి వాటర్ అయితే ఏమీ పొంగలేదు. కానీ ఇక్కడ విజిల్ లెక్క ఉందన్నమాట. విజిల్ కాదు, జస్ట్ ఎయిర్ పోవడానికి అందులోంచి మాత్రం వస్తుందండి. ఒక పొంగు లెక్క వాటర్ లెక్క అయితే మాత్రం ఏమీ రాలేదండి. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం నాకు కరెక్ట్గా ఒక 15 నిమిషాల లోపులోని ఇది రెడీ అయింది, ఇది కూడా రెడీ అయింది. కానీ అన్నిటికంటే ముందు 2 నిమిషాల ముందు అయితే ఈ నార్మల్ COOKER ఏదైతే ఉందో దాంట్లోనైతే రెడీ అయిపోయిందండి. ఇదైతే 2 నిమిషాలు లేట్గా అయ్యింది. కానీ ఎలాగయ్యింది ఏంటి అనేది ఇప్పుడైతే ప్రజెంట్లు వామ్లో ఉన్నాయి కదండి. అంటే ఇంకొక 5 మినిట్స్ తర్వాత అయితే మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలాగొచ్చింది ఏంటి అనేది కూడా. రైట్ అండి, ఫైనల్గా అయితే రెండు కూడా అయినాయి. మనం రెండింటిని అయితే ఓపెన్ చేద్దాం. ఇది ఇలా ఓపెన్ చేసినట్టు ఈ వాటర్ ఏదైతే ఉందో వాటర్ మనకి ఇలా కిందన పడడం కానీ ఇందులో పడడం కానీ జరుగుతుందండి ఒకటి. కానీ దీంట్లోకి వచ్చేసరికి మనం జస్ట్ ఇలా ఓపెన్ చేసినప్పుడు ఈ వాటర్ ఏదైతే ఉందో దీంట్లో నుంచి మనకి సైడ్లో నుంచి వెళ్ళి ఈ కప్పులోకి అయితే వచ్చేస్తుంది అన్నమాట వాటర్. ఇది ఒక ప్రాసెస్. ఇప్పుడు రెండు కూడా రైస్ అయితే ఎలా వచ్చిందో కూడా చూద్దాం. ముందుగా అయితే మనం దీన్ని చూద్దాం అండి. దీంట్లోనే మనం రైస్ని అయితే తీద్దాం అండి. ఆహా వావ్, ఇది నార్మల్ సోనా మసూరి రైస్ కదండి. చూసారా, నాకు దాని వాళ్ళు ఇచ్చిన టైమింగ్ ప్రకారంగానే మనం అయితే ఏమీ ఎక్స్ట్రా పెట్టలేదు, ఏం చేయలేదు. ఇదిగోండి కిందనైతే నాకు అడిగి పెట్టేసిందండి, బాగా అడిగి పెట్టింది అన్నమాట. చూసారు కదండి, ఇక్కడైతే మాత్రం ఈ రైస్ కుక్కర్లో అయితే బాగా అడుగులకైతే పడేసింది అన్నమాట. ఇది ఇంక గీకినా రాదు, కడిగితేనే రావాలి. కానీ రైస్ అన్నారా, రైస్ ఓకే అండి. మనం వేసుకుంటే వాటర్ క్వాంటిటీని బట్టి మనకి రైస్ అయితే స్మూత్గానే పొడి పొడిగానే వచ్చేస్తుంది అన్నమాట. ఇది ప్రాసెస్. దీంట్లోనైతే చూద్దామండి. ఇందులోనైతే చూసారా మనకి ఆవిరి రూపంలో తయారైన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ మొత్తం కూడా ఇందులోకి అయితే పోతుంది. దీంట్లోని కూడా మనం ఓపెన్ సేమ్ టైమింగ్ ఇలాగా చూసారు. రైస్ అయితే మాత్రం దీంట్లో నాకు తెలిసి ఎక్కడ కూడా అడిగి అయితే పెట్టలేదండి. నాకు ఎందుకో ఈ COOKER కొద్దిగా బాగా నచ్చింది. ఇదిగోండి చూసారు కదండి, ఈ రైస్ కుక్కర్లో అయితే మనకి ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడైతే అడిగి అయితే పెట్టలేదండి. చూసారా. ఫైనల్గా అయితే మాత్రం మీరు రెండు రకాల రైస్ కుక్కర్లు కూడా చూసారు కదండి. కానీ కొంచెం అడ్వాన్స్డ్గా కొద్దిగా మంచిగా నీట్గా ఉండాలి, చాలా క్లాస్గా ఉండాలి అంటే మాత్రం ఈ AGARO రేగర్ rice cooker ఏదైతే ఉందో దీన్ని అయితే 100% తీసుకోవచ్చు అండి. దీని లింక్ అనేది కూడా నేను కింద ఇస్తాను. దానివల్ల అయితే నాకు ఒక రూపాయి కాదు, ఒక రూపాయి కూడా రాదండి, జస్ట్ ప్రమోషన్ మాత్రమే. ఇది నార్మల్ COOKER కూడా తీసుకోవచ్చు, దాంట్లో కూడా ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే మీరు ఇది తీసుకుంటేనే చాలా బెస్ట్ అండి. ఏది ఈ AGARO తీసుకుంటేనే చాలా బెస్ట్. ఎందువల్ల అంటే అండి, రెండు నాకు సేమ్ ప్రైజెస్ పడుతున్నాయి. అదేమి తక్కువ 1000 రూపాయలు 1500 పడి, ఇదేమో 4000 రూపాయలు పడి అలాగేమీ లేదండి. రెండు సేమ్ ప్రైజెస్లో ఉన్నాయి. కానీ కొద్దిగా అడ్వాన్స్డ్గా అయితే మాత్రం నాకైతే ఇదైతే బాగా నచ్చిందండి. అలాగే మీకు రైస్ వండడం కూడా కొలత కూడా మీకు అయితే తెలిసిందనేసి అనుకున్నాండి. దీనికోసం ఎందుకన్నా వీడియో అంటే కొద్దిగా చెప్పాలి కదండి, కొద్దిగా అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఓకే అండి, ఇటువంటి మరిన్ని వీడియోస్ అయితే కలిస్తే అంతవరకు బాయ్.